నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక చనక హై స్కూల్లో జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి ఎస్టీయూ అధ్యక్షులు గజేంద్ర రాజరై సివి రామచిత్రపటానికి పొలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వారి సేవలను కొనియాడారు అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ఆధునిక భారతీయ విజ్ఞాన శాస్త్రవేత్తల పరిశోధన ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో సరి సివి రామన్ అగ్రగణ్యుడిని వైజ్ఞానిక శాస్త్ర ఆవిష్కరణలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అందుకుని చరిత్ర సృష్టించారని అన్నారు ప్రతి ఒక్కరూ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని శాస్త్రీయ దుఃఖాన్ని పెంపొందించుకోవాలని చెప్పారు ఎస్టీయు అధ్యక్షులు గజేంద్ర మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సృజనాత్మకంగా ఆలోచించాలని సైన్స్ మన జీవితంలో కీలక పాత్ర పోషిస్తుందని సరి సివి రామన్ దేశానికి చేసిన సేవలను గుర్తు చేశారు ఇందులో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ నమూనాలు ఆర్ట్ గ్యాలరీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో చాణక్య హై స్కూల్ డైరెక్టర్లు వెంకటరెడ్డి ప్రమోద్ రావు ప్రిన్సిపల్ హరీష్ కుమార్ విద్యార్థులు తల్లిదండ్రులు తల్లిదండ్రులు పాల్గొన్నారు to learn. they are related to the magnets. first one is swimming pool. swimming pool is a swimming pool is a circular shape. second one, they are made up of different cylindrical shapes. circular shape. two so, classes yeah. yeah, i applaud your efforts huh, for doing this uh, nice uh, experiment on the eve of national science day. Yeah. Uh, nice models and experiments. So, science, huh? Right, sir. This is the virtual mode, no? You are presenting virtual mode. Yes, sir. Yes, sir. I was there in your presentation. Right, show, you, show you how the panels works in the radiation. Mm -hmm. This can be solar energy stored in this battery in the form of electricity. minute mm -hmm. here.

How much cost uh, you have you uh, spent on this? Certainly. What are these clouds, huh? yes. uh, sir? Uh, yeah. Very nice. Who's uh, drawn this? What is Who was the architect of this heart uh, diagram?

出せない Of the students we down the models, science models, on the level of uh, National Science Day. So, first of all, I congratulate and uh, I thank uh, all the school school and uh, the teachers and my dear students. That the renovable knowledge a concept based a low cost, no cost. So you, biology, science, to physical science, to mathematics, to a modern science. It shows your uh, immense interest in science and uh, mathematics. So, which will develop for creativity and uh, innovative ideas in future. Science is, as you know, science is ruling the world, ruling the globe. So. ఈ సైన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్స్ప్లోర్ వల్లనే మన హ్యూమన్ లైఫ్ స్పాన్ పెరిగింది అవునా గతంలో లైఫ్ స్పాన్ ఎంత ఉండేది ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ఉండేది ఇప్పుడు మనకు ఆదివాసీలు ఉన్నారు బోర్డ్స్ ఉన్నారు కొలాబీస్ ఉన్నారు వాళ్ళ లైఫ్ స్పాన్ ఫార్టీ ఇయర్స్ కానీ మన యావరేజ్గా మన లైఫ్ స్పాన్ కామన్ ఎంత ఉంది వంద సంవత్సరాలు రెండు నూరేళ్ళు బతకాలంటే మా కాన్సెప్ట్ పోయింది వన్ ట్వంటీ ఇయర్స్ కూడా బతుకున్నారు ఎందుకు డ్యూ టు డెవలప్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్ అండ్ టెక్నాలజీ వేరియస్ ఫీల్డ్లో మనం అప్లికేబుల్ చేస్తున్నాం కదా ఫస్ట్ ఏంటిది అగ్రికల్చర్ సెక్టర్లో ఎలా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ టు ఇంక్రీజ్ ద ఉపయోగపడకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ అప్లైడ్ ఫీల్డ్స్ టీచర్ చెప్పుకుంటారు క్రాప్ ప్రొడక్షన్ అలాగే రక్షణ రంగంలో ఎలా ఉపయోగపడుతుంది సైన్స్ అండ్ టెక్నాలజీ డిఫెన్స్ డిఫెన్స్లో ఎలా ఉపయోగపడుతుంది టు సేఫ్ గార్డ్ అవర్ కంట్రీ రైట్స్ అంటే విదేశీయులు మన కంట్రీని మన రాజ్యాన్ని మన దేశాన్ని దురాక్రమణ చేయకుండా మిజైల్స్ టెక్నాలజీ చేయడం కానీ సైన్స్ అన్నది మానవుని యొక్క మానవాళి మనగడీ మానవాళ్ళ సంక్షేమానికి పోయించాలి కానీ ఇవాళ మీరు బయట రీసెంట్గా వార్స్ చూస్తున్నారు ఏ కంట్రీ మధ్య వాడైంది అది మానవ మనవడ సంక్షేమానికి కాకుండా మానవ వినాశనానికి మానవ జాతి వినాశనానికి వాడుతున్నాను దట్ షుడ్ నాట్ ఎంకరేజ్ అలాగే రీసెంట్గా మనం కోవిడ్ పాండమిక్ సిచువేషన్ అడ్వర్స్లీ ఎఫెక్టెడ్ ఎంటైర్ హ్యూమెన్ పాపులేషన్ ఏమైంది ఏ కంట్రీ చైనా కంట్రీ టూఎం ల్యాబ్లో ఒక కన్స్ట్రక్టివ్ ఆ యొక్క వైరస్ని మానవ సంక్షేమానికి వాడదు కానీ మానవ వినాశనానికి ఆ యొక్క వైరస్ని వాడాడు తద్వారా ఏమి కొన్ని లక్షల మంది జీవితాలని కోల్పోయారు అట్లాగే అన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నది మానవ సంక్షేమానికి కూడా ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కానీ గుడ్డిగా నమ్మ ప్రశ్నించే తత్వం అనేది అలవాటు చేసుకోవాలి సో దట్ మీలో ఒక రీజనింగ్ కెపాసిటీ ఒక డైవర్జెంట్ థింకింగ్ ఒక క్రియేటివిటీ మీకు తెలవకుండానే మీలో ఒక సంఘర్షణ క్రిటికల్ థింకింగ్ అనేది డెవలప్ చేసుకోవాలి చేసుకున్నప్పుడే యూ విల్ బి ఐడెంటిఫై యూ టు షార్ప్ యూర్ దెక్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఆల్వేస్ ద మైండ్స్ ఆఫ్ ద దూడెంట్స్ సో వాట్స్ ఐ ఆల్ अपनी मेरे टाइमिंग जैसे तीन महीना लेकर चलने को, तो मैंने अंदर बता दिया कि मासूम तीन घंटे ले चले इतना। तो मेरे अंदर कूड़ा? कुछ नहीं, पर लेना सह। वीडियो। Yes। Virtual mode ना? क्यों प्रेजेंटेडिंग वाच्चल मोड। I was there in your presentation. I show you show all the handbags in the presentation. పిల్లలు పూట మంచి వచ్చిందా పిల్లల ఎక్స్ప్లెనేషన్ వినండి రికార్డ్ చేయండి నాకు సాఫ్ట్ కాపీ షేర్ చేయండి నేను ప్రతి మోడల్ వాళ్ళ ప్రజెంటేషన్స్ నేను లీజర్ టైప్ లో వింటాను నేను ఐ విల్ పాస్ ద కామెంట్స్ ఆల్సో ఆన్ ఈచ్ అండ్ మోడల్ షేర్ సాఫ్ట్ కాపీ ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ ఎక్స్ప్లెయిన్ చేయండి సో దట్ యుల్ ఫీల్ హ్యాపీ ఎక్స్ప్లెయిన్ ద్వర్ మోడల్

Obrigada. 哎呀！不冷。 Here is the place value. Laks, ten thousands, hundreds, tens and ones. This is the Indian numeral system. International one to tens, hundreds thousands, hundred thousands. Here, is the place value, yes, yeah. right. the place value of the place value of sixty sixty thousand. Good divided by divided so the side of the costume on the other number have the under number 1884 intervals right factors 2 2 4 and no आई जानू, चांगी नाइट है। वन टर्न नाइट है, रजनी नाइट है, इस बनाएगी इस बनाएगी। on all these uh, which one will be used for which organ yes good good nose where is the nose yeah. where is the nose where is the nose everybody knows here only but my nose is here